మాఘ పురాణం ఇరవై నాలుగవ అధ్యాయం. శ్రీమన్నారాయణుని అనుగ్రహము, తులసి మాహాత్మ్యం. రుద్నుమద మహాముని జన్నుమునితో ఇట్లనియే: సత్యజిత్తు ఏకాదశి యందు భార్యతో పాటు ఉపవాసముండెను. కేశవుని గంధపుష్పాదులతో అర్చించెను. దేవతల హితమును కోరి శ్రీమన్నారాయణుని నిరంతరంగా జపించుచు జాగరణ చేసెను. ఏకాదశి నాటి రాత్రి మొదటి జామునందే శ్రీహరి సత్యజిత్తునకు ప్రత్యక్షమయ్యెను. నీలమేఘస్య మేఘము వలె నల్లని ఛాయతో, నల్లని ముంగురులతో, పద్మనేత్రములతో ప్రకాశించు తిలకముతో, విచిత్ర కుండలములతో చెక్కిళ్ళు ప్రకాశించుతుండగా సూర్యకాంతి నిమించు కిరీటముతో, హారకేయూరాది భూ భూషణములతో, పచ్చని పట్టుబట్టను కట్టి మనోహరమైన రూపంతో గరుత్మంతుపై నెక్కి వచ్చెను. మునిగణములు శ్రీమన్నారాయణుని స్తుతించి భార్యతో పాటు శ్రీమన్నారాయణుని పాదములపై పడి నమస్కరించెను. శ్రీమన్నారాయణమూర్తి నాయన, కోరిన వరమునిచ్చెదను అడుగు అనెను. అప్పుడు సత్యజిత్తు, స్వామి, ఇంద్రాదులకు పూర్వము వలనే సంచరించు శక్తి శక్తినిమ్ము, వారిపై దయ ఉంచుము. తరువాత నాకును నా భార్యకును నీ సాన్నిధ్యము అనుగ్రహింపుమని కోరెను. శ్రీహరి దయతో వాని కోరికను అంగీకరించెను. ఇట్లనియే, ఓయి, ఈ ఏకాదశి తిథి సమస్త పుణ్యములనిచ్చును. నేను ఈ తిథి అందే నీకు ప్రసన్నుడనైతిని. కావున ఈ ఈ తిథి నాకు సంతోషమును కలిగించు తిథి. నీవు నీ భార్య ఈ పారిజాత వృక్షమును పెకిలించి ఇంద్రునికిమ్ము. పవిత్రము వనవాసి నాకిష్టము అయిన ఈ తులసిని నాకిమ్ము. నీకు శుభము కలుగును, మరి ఒక ఆలోచన వలదు అని పలికెను. సత్యజిత్తు అట్లే అని అంగీకరించెను. మరుసటి ఉదయమున భార్యతో కలిసి పారిజాత వృక్షమును పెకిలించి ఇంద్రాదులకి ఇచ్చెను. తులసిని లక్ష్మీపతియగు శ్రీహరికి ఇచ్చెను. శ్రీహరి అనుగ్రహం వలన ఇంద్రాదులందరూ శక్తిమంతులై శ్రీమన్నారాయణునకు నమస్కరించి నిలిచిరి. శ్రీహరి ఇంద్రాదులు వినుచుండగా సత్యజిత్తును వాని భార్యను చూచి ఇట్లని, ఈ ఏకాదశి తిథి నాడు నీవు భక్తితో ఈ విధముగా నన్ను పూజించిన అనుగ్రహమును ఉండుట వలన మిక్కిలి ఉత్తమమైనది, నాకు మిక్కిలి ఇష్టమైనది. ఈ ఏకాదశి తిథి సర్వజీవుల పాపములను పోగొట్టి అనంత పుణ్యమునిచ్చును. మందమతులైన మానవులు ఈ విషయమును గమనింపలేరు. పాడ్యము నుండి పదిహేను పది దినములు యథాప్రకారం భుజించి ఏకాదశి నాడు ఉపవాసమును జాగరణమును చేసి నన్ను స్మరించువారు నా సాన్నిధ్యం చేరుదురు. ఇహలోకమున సర్వసుఖములను సర్వశుభములను పొందుదురు. నాకు సంతోషము ఇచ్చిన ఈ తిథి ఉత్తమ సంభావన ఇచ్చి వేల కొలది అశ్వమేధములు చేసిన వచ్చు పుణ్యము నిచ్చును. ధర్మవేత్తలకు మునులను ఈ తిథి మిక్కిలి పుణ్యప్రదమని అందురు. పన్నెండవ రోజున దేవతలకు మరల శక్తి పుష్టి కలుగుటచే ద్వాదశి తిథిని ప్రాణదాయిని విష్ణుప్రియ అని అందురు. అజ్ఞానముచే ఏకాదశి భుజించువారు మహాపాపములనందుదురు. దశమి నాటి రాత్రి భోజనము మాని ఏకాదశి నాడు రెండు పూటల భోజనమును మాని ద్వాదశి నాడు మధ్యాహ్నమున ఒకమారు భుజించి నాటి రాత్రి భుజింపక ఉండిన చాతుర్ చాతుర్భుక్తావర్జితమైన ఏకాదశి ఉపవాసమని అందరు. ఈ ప్రకారము చేసిన ఉపవాసము సంపూర్ణ పుణ్యఫలమునిచ్చును. పుణ్యప్రదము హరినా హరివాసరమును ఉపవాసము జాగరణ చేసి నన్ను యథాశాస్త్రముగా పూజించిన వారు నాకు ఇష్టులు, నా నా లోకమును చేరును. ఇట్టి ఏకాదశి ఉపవాసం చేసిన వానినే గాక వాని కులము వారినందరినీ రక్షించి అనేక యజ్ఞములు చేసిన వచ్చు పుణ్యమునిచ్చును. నాలుగు వర్ణముల వారు, సన్యాసి, వానప్రస్థుడు, స్త్రీ, బాల, వృద్ధులు అందరును ఏకాదశి నాడు భుజింపరాదు. ఏకాదశి నాడు స్త్రీ సుఖము, నిద్ర, అన్నము వీడి నన్ వీటిని విడిచి నన్ను పూజించవలెను. నా పాదోదకమును సేవింపవలెను. అన్ని మాసములందును శుక్లపక్ష కృష్ణపక్షములు రెండింటను వచ్చు ఏకాదశులన్నీ ఇట్లే ఉపవాసం ఉండవలెను. చాంద్రాయణాది వ్రతములను ఆచరించడం వలన వచ్చేటి పుణ్యము ఏకాదశి ఉపవాస వ్రతం వలన వచ్చును. కావున మానవులారా, మునులారా, నా భక్తులారా, మీరెవ్వరును ఏ ఏ ఈ ఏకాదశి నాడు అన్ని మాసముల ఎందును రెండు పక్షముల ఎందును తినరాదు. ఇది సత్యము. ఇట్లు ఉపవాసం చేసిన వాడు నా లోకమును చేరి నన్ను పొందును. ఇది తథ్యము అని బిగ్గరగా పలికెను అని గృధ్ను మహాముని జహ్నుమునికి వివరించెను. గృధ్ను మహాముని జహ్నుమునితో ఇట్లని శ్రీమన్నారాయణుడు ఏకాదశి వ్రత విధానమును మహత్యమును వివరించి ఇంద్రాదులతో ఇట్లని, మీరు ఈ పారిజాత దివ్య వృక్షమును తీసుకుని మీ నివాసమైన స్వర్గమునకు వెళ్ళుడని చెప్పెను. ఇంద్రాదులు శ్రీహరి చెప్పినట్లు పారిజాత వృక్షము తీసుకొని స్వర్గమునకు పోయిరి. వారందరినూ వెళ్ళిన తర్వాత తులసి శ్రీమన్నారాయణుడితో ఇట్లని, స్వామి, మీ పాద పద్మముల యందు ఆసక్తి గల నన్ను దయచూడుము. నాకు నీవు తప్ప మరి ఒక గతి లేదు. నేను నీ పాద సాన్నిధ్యమునకే కోరుకుందును అని పలికిన తులసి మాటలు విని శ్రీహరి, భూమి యందు అమృతం వలన పుట్టిన తులసి, నీవు నాకిట్లా నాకు ఇష్టురాలవు. నా వద్దకు రమ్ము. నిన్ను నేను హృదయమున ధరింతును, సందేహం వలదు. నీవు పవిత్రురాలవు, పవిత్రతను కలిగించు దానవు, పాపనాశిని. తులసి దళములతో కలిగి ఉన్న నిన్ను చూసిన వారు గంగా స్నానం చేసిన వారు వలె పవిత్రులగుదురు. నీ దళములతో నన్ను పూజించిన వారు పునర్జన్మ ఉండదు. అమృతము నుండి పుట్టిన తులసి నీ దళములుగా మాలగా చేసి నా కంఠమును సమర్పించిన వారు అంతులేనంత అనంతకాలము నా లోకము నుండి నాలో ఐక్యమగుదురు. నిన్ను తమ ఇళ్ల యందు గాని తోటల యందు గాని పెంచువారికి ఏ పాపములను అంటవు. ప్రాతకాలమున నిద్రలేవగానే నిన్ను చూచి నమస్కరించిన వాడు ఆ దినమున సర్వసుఖములను పొందును. యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవతాః యదగ్రే సర్వవేదాశ్చ తులసి త్వాం నమామ్యహం అను శ్లోకమును చదివి నీకు నమస్కరించవలెను. తులసి నీ దళములతో నీటిని తన శరీరంపై చల్లుకునివాడు అపవిత్రుడైనను పవిత్రుడగును. నీ కుదురు మొదలలో ఉన్న మట్టిని తిలకముగా నుదుటిపై ధరించిన వాడు సర్వసుఖములను పొందును. యక్ష రాక్షస పిశాచాదుల వలన వానికి ఏ బాధయు ఉండదు. అమృత సంభవ తులసి త్రైలోక్య పావని, నేను నిన్ను లక్ష్మీదేవిని సమానంగా భావింతును అని శ్రీహరి తులసికి వరములిచ్చెను. తులసీ దళములను, కాండములను, శాఖలను అన్నిటికీ శుభప్రదములైన మృదువైన తన చేతులతో తాకెను. చక్రధారి స్పర్శ వలన తులసి మరింత కాంతిని పవిత్రతను పొందెను. అప్పుడు ఆ తులసి మనోహరమైన పవిత్రమైన స్త్రీ రూపం పొంది శ్రీహరి అంశను పొందెను. మాయావి జగదీశ్వరుడైన శ్రీహరి లోకరక్షణార్థమై తులసిని నియమించెను. శ్రీహరి ఎడమ చేతితో తాకబడిన భాగము కృష్ణవర్ణమై కృష్ణ తులసి అని పేరు పొందెను. ఆ వైపున ఉన్న ఇతర వృక్షము తులసి సాన్నిధ్యముచే పవిత్రముల పవిత్రములయ్యెను. తులసి ఉన్న ప్రదేశం పాపములను పోగొట్టును. అప్పుడు శ్రీహరి సత్యజిత్తును చూచి, నీవు నాకు పూజ పూజను చేసిన బ్రాహ్మణ సమారాధనము చేసి నీవు నీ భార్యయు భుజింపుడు అని పలికెను. సత్యజిత్తు కూడా శ్రీహరిని పూజించి బ్రాహ్మణులకు భోజనం పెట్టి తన భార్యతో కలిసి భుజించెను. ఇట్లు ఆ వ్రతం పూర్తి అయిన తర్వాత శ్రీహరి అందరిను చూచుచుండగా సత్యజిత్తు దంపతులతో తులసితోను కలిసి గరుత్మంతుని పైనెక్కి తన లోకమునకు పోయెను. నాయనా జహ్నుముని, ఇది ఏకాదశి వృత్తాంతము. ఏకాదశి వృత్తాంతము ఏకాదశి తిథి అశ్వమేధ సహస్ర ఫలమునిచ్చునని స్పష్టమైనది కదా. అన్ని ఏకాదశుల్లోనూ మాఘమాసమందలి ఏకాదశి మరింత శుభప్రదము. ఆనాడు ఉపవాసం ఉండి శ్రీహరిని పూజించి జాగరణ మంత్రానుష్ఠానము స్మరణము చేసిన వారు శ్రీహరికి ప్రీతిపాత్రులై సాలోక్యమును సాయుధ్యమును పొందుదురు. ఏకాదశి నాడు ఉపవాసము, ద్వాదశి నాడు పారాయణ ముఖ్యము. ఆనాడు బ్రాహ్మణులకు భోజనము పెట్టి యథాశక్తి గోదానము, భూదానము, వస్త్రదానము, సువర్ణదానము, సాలగ్రామ శిలాదానము మున్నగు వానిని ఉత్తముడైన బ్రాహ్మణునకు బ్రాహ్మణులకు ఇయ్యవలెను. అట్టి వారు ఇహలోకమున చక్రవర్తి అయి తుదకు శ్రీహరి సాయుధ్యము నందురు. ఇట్టి పవిత్రమైన కథను వినువారును శ్రీహరి కటా కరుణా కటాక్షముల నంది విష్ణువును చేరుదురు, నిస్సందేహముగా చెప్పుచున్నాను అని రుద్నుమద మహామునిషి జహ్నుమునికి వివరించెను. మాఘ పురాణం ఇరవై నాలుగవ అధ్యాయం సంపూర్ణం.